కేవలం ఇరవై నాలుగు లక్షలకే నార్త్ ఫేసింగ్లో ఉన్న ఒక వన్ బిహెచ్కే అమ్ముతున్నారండి. సో ఇది ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏముంది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు హాల్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి మనకు చిన్న టీవీ యూనిట్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ సోఫాలు వేసుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. డే టైంలో బేసిక్గా లైట్లు వేసుకునే అవసరమే ఉండదు ఇక్కడ, ఎందుకంటే మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. మనకు బెడ్రూమ్లో మనకి ఇక్కడ స్లైట్లీ మనకు కబోర్డ్స్ కూడా చేయించారండి ఇక్కడ. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారు. ఇది పూజా రూమ్. మనకు కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. మనకు ఇక్కడ నుండి కూడా వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. టోటల్గా సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. One BHK. Price విషయానికి వచ్చినట్లయితే ఇరవై నాలుగు లక్షలు చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనం ఇక్కడ నుండి ఒక ఎనిమిది నిమిషాల్లో ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చు. అలాగే మనకు మనకు ఒక ఫైవ్ మినిట్స్ రేడియస్లో మనకు బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి డెవలప్ అయిన ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది.
మనకు కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్ ఉన్నది. ఫోర్ ఇయర్స్ నాలుగు సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యొక్క మొబైల్ నెంబర్ ఇస్తానండి మా వీడియో కింద డిస్క్రిప్షన్లో. ఆ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.